హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటిన మార్గ శుక్రవారం షష్ఠి తిథి ఉంది. ఈ మార్చి నెలలో శుక్రవారం షష్ఠి తిథిలో ప్రారంభం అవుతుంది. మరి ఈ మార్చి నెల ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే, మార్చి నెలలో కుటుంబాల గొడవలు వస్తాయి గనుక అందరూ ప్రశాంతంగా ఉండండి. వీలైనంత వరకు గొడవలు వచ్చే సందర్భంలో మౌనంగా ఉండండి. మాట మాట పెంచుకుంటూ పోతే గొడవలు మరింతగా పెద్దవి అవుతాయి గనుక అందరూ గొడవలు రాకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈ నెల మార్చి నెలలో ఆరోగ్యపరంగా కూడా అంతా బాగోలేదు. మెడికల్ ఖర్చులు పెరిగిపోతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకు ఆరోగ్యం పాడవుతుంది కనుక తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలి. మార్చి నెలలో యాక్సిడెంట్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వయసులో ఉన్న వారికి ఎక్కువగా ప్రమాదాలు జరుగుతాయి కనుక డ్రైవింగ్ చేసేటప్పుడు ఒక వెల్లుల్లి రెబ్బను మీ దగ్గర ఉంచుకోండి. స్లోగా డ్రైవ్ చేయండి. మొత్తం మీద ఏ మీద ఏమిటి అంటే మార్చి నెలలో ఎవరికి పెద్ద బాగోలేదు. పిల్లలు పిల్లలు పెద్దలు ఎవరికి అంతగా కలిసి రాదు. భగవంతుడి మీద భారం వేసి ముందుకు సాగిపోవాలి. కానీ మార్చి నెలలో ప్రారంభమయ్యే ఒకటి తేదీన లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు ఇది పెడితే చాలు, మీకు ఈ నెలలో అంతా ఎవ ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. నిరంతరం మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ధన సమస్యలు, గొడవలు రాకుండా ఉంటాయి. నిరంతరం మీకు కలిసి వస్తుంది, డబ్బు వస్తూనే ఉంటుంది పెద్దలు చెప్తున్నారు. మరి మార్చి ఒకటవ తేదీన Lakshmi Devi పటం ముందు ఏం పెడితే మీకు నిరంతరం కలిసి వస్తుందా అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు విశ్వామిత్రుడు ఎందుకు కుక్క మాంసం తిన్నాడో తెలిపే పురాణ కథను విందాం. ముందైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అనేక నీతి కథలు కనిపిస్తూనే ఉంటాయి. ఒకవైపు మంచి చెడు దగ్గర నుంచి వివరిస్తూ మనిషి నడవడిక ఎలా ఉండాలో సూచిస్తూ మరోవైపు లోకరీతి ఎలా ఉంటుందో తెలియజేస్తుంది. భారతంలో శాంతిపర్వంలో అయ్యప్ప మీద ఉన్న భీష్ముడు ధర్మరాజు చేసిన హితబోధుల్లో భాగంగా ఈ కథలు సాగుతాయి. వాటిల్లో ఒకటి కథ ఉన్న భీముడితో ధర్మరాజు పితామహ కలిగినప్పుడు కరువు కాటకాలు సంభవిస్తాయి. అప్పుడు దినాజులు బ్రహ్మక్షేయులు వయసులో ఉన్న ఎలా బతకాలి అని అడిగాడు. అప్పుడు భీష్మ ధర్మనందన శ్వేతయుగము ద్వాపరయుగంలో పన్నెండు సంవత్సరాల కాలతీర్ణంలో కరువు సంభవించింది. నదులు చెరువులు పచ్చిగా బయటకు చివరికి అడవులు కూడా ఎండిపోయాయి. ఆహారం దొరకక జంతువులు చచ్చి సాగాయి.
రాజులు ప్రజల వద్ద ఉన్న ధాన్యాలను పన్నుల రూపంలో దోచుకున్నారు. బలవంతులు బలహీనుల్ని దోచుకున్నారు. బ్రాహ్మణులు ధర్మం తప్పి ప్రవర్తించసాగారు. ఆకలి తేగలేక జనం సాగారు. ఆ సమయంలో విశ్వామిత్రుడు మహర్షి ఆకలికి తట్టుకోలేక ఆహారం కోసం వెతుకుతూ సాయం సాయంకాలానికి ఒక పల్లెను చేరుకున్నాడు. విశ్వామిత్రుడు ఆకలి బాధతో సమస్యలు అక్కడ పడిపోయాడు. అతనికి పక్కన ఒక కుక్క శరీరం పడి ఉంది. దాని చర్మం వలిచి మిగిలిన శరీరం అక్కడ ఎక్కడ ఎండిపెట్టి దాని మీద మహర్షి చూశాడు. ప్రాణం పోయే సమయంలో కుక్క మాంసం చేయడం పాపం కాదని కుక్క మాంసం దొంగలించబోయాడు. అప్పుడు అక్కడ ఒక చండాలుడు చూసి చండాలుడు చూసి అయ్యా, మీరు ఎవరు? ఈ పని ఎందుకు పూనుకున్నారు అని అడిగాడు. దానికి విశ్వామిత్రుడు అయ్యా, నా పేరు విశ్వామిత్రుడు. ఆకలితో ఉన్నాను. చాలా రోజులుగా ఆహారం పానీయులు నీళ్లు లేకుండా ప్రాణాలు కోల్పోతున్నాను. కుక్క మాంసం తిని తప్పు లేదు అనుకొని ఈ కుక్క మాంసం తింటున్నాను అని పవిత్రుడు అన్నాడు కదా, అలాగే నేను అని చెప్పాడు. అప్పుడు ఈ చండాలుడు మహాత్మా, అన్ని మాంసాల్లో కుక్క మాంసం నీచమైనది. తపస్సు తీసుకోవడం దోషాలు కదా అని అడిగాడు. దానికి విశ్వామిత్రుడు బ్రహ్మ అడగా ఉన్న నాకు ఏ పాపం ఏ పాపం అంటదు. ప్రాణాలు నేర్పుకోవడం ముఖ్యం. బతికి ఉంటే యజ్ఞయాగాలు చేసి పాప పరిహారం చేసుకోవచ్చు. నాకు జీవనాధారమైన కుక్క మాంసాన్ని వదులుకోను అన్నాడు. అప్పుడు ఇలా అన్నాడు, మహాత్మా, కుక్క మాంసం తినడం మీ వంటి తపస్సులు అలాంటి ఈ పని చేయవచ్చా అని అడిగాడు. దానికి విశ్వామిత్రుడు అయ్యా, అగస్త్య మహాముని రాక్షస మాంసం తిన్న అతనికి ప్రతిష్ట తగ్గలేదు కదా అన్నాడు. అప్పుడు చండాలుడు అయ్యా, అగస్త్యుడు రాక్షస బారి నుండి మహాబలిని రక్షించడానికి రాక్షస మాంసం మేక మాంసం రూపంలో తిన్నాడు. రాక్షస బారి నుండి మహాబలిని రక్షించడానికి మేక మాంస రూపంలో తిన్నాడు. మీరు ఈ ఆకలి తీర్చుకోవడానికి కుక్క మాంసం తినాలి అనుకుంటున్నారు. మీరు అగస్త్యుడు ఒక ఎలా అవుతారు అని అడిగాడు. బ్రహ్మానికి ఈ ఆడవారైనా ఏ దేహం కోసం ఏదైనా చేసిన పాపం కాదు అడ్డులే. ఇప్పుడు చండాలుడు మహాత్ముని దొరికిన ఆహారం వదిలే ఇక అంటున్నావు. దానిని దీనివల్ల తేజస్సు కిరకిరిస్తుంది. అప్పుడు విశ్వామిత్రుడు అయ్యా, నేను బతకాలి అనుకుంటున్నాను. నాకు ఈ మాంసం ఇవ్వు. నేను నిన్ను అడిగి తీసుకున్నాను గనుక దొంగతనం చేసిన పాపం అంటదు అని అన్నాడు. ఇక చండాలుడు మహానుభావ, ఎంత పుణ్యాలైన మీరే ఈ దానం కోసం నా వద్ద తీసుకునుట ధర్మము. నేను కంటే హీచున్నేలే. ఇదిగో కుక్క మాంసం, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు కుక్క మాంసం తిని ప్రాణాలు నిలుపుకున్నాడు. ఆ తర్వాత వాహ వానలు కురిశాయి, చెట్లు చిగురించాయి, పంటలు పండాయి, కరువు దూరమైంది. విశ్వామిత్రుడు కుక్క మాంసం తిన్న ఈ పాప పరిహారం చేసుకున్నాడు గనుక ధర్మం తన ఆ పత్రంలో ఏ తప్పు చేసినా దోషం ఉండదు. భీష్మముఖుడు ధర్మరాజుతో శుక్రవారం వస్తుంది. అయితే ఈ నెలలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉండాలి అంటే మార్చి ఒకటవ తేదీన శాస్త్ర పండితులు చెబుతున్నారు. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు చక్కగా మీరు ఇంట్లోనే లక్ష్మీదేవిని పూజించుకోండి. లేదంటే దుర్గాదేవి, లలితాదేవి అమ్మవారిని ఇలా మీకు ఇష్టమైన దేవిని పూజించుకోండి. అవసరం లేదు, కనీసం దీపారాధన అయినా పెట్టుకోండి. ఆ తర్వాత అమ్మవారి ఫోటో ముందు తాలింపు శనగలు నైవేద్యంగా పెట్టండి. అంటే ఈరోజు ముందే శనగల ప్రసాదాన్ని రెడీ చేసుకోండి. రెడీ చేసుకొని శనగలను అమ్మవారికి నివేదన చెయ్యండి. అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. కాసేపటి తర్వాత కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ప్రసాదాన్ని బయట ఎవరికి కూడా పెట్టవద్దు. ఫస్ట్ ఫస్ట్ ఇలా చేస్తే నిరంతరం అమ్మవారి అనుగ్రహం మీకు ఉంటుంది. ఈ నెలలో మీకు ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ ద మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ధన సమస్యలు, గొడవలు రాకుండా ఉంటాయి. నిరంతరం మీకు కలిసి వస్తుంది, డబ్బు వస్తూనే ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. కాలు ఎలా ఉన్నా మీకు చెడు అనేది జరగదు. కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. కుదిరితే వారు ఈరోజు నగరంలోని గుడికి వెళ్ళి కాసేపు అక్కడ కూర్చొని రండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు మార్చి ఒకటవ తేదీన ఈ చిన్న పని పనిని చేసి శుభ ఫలితాలను పొందండి. నిరంతరం దేవి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.